జాషువా పాస్టర్ గారికి వందనాలు. నే నా పేరు గ్రహిత, మాది ఉసులుమర్రు, ఈస్ట్ గోదావరి. నేను రోజు యూట్యూబ్లో చూస్తూ ఉండే ఉండేదాన్ని. వాక్యాలు జాషువా పాస్టర్ గారు సాక్ష్యాలు ఎక్కువ వింటూ ఉండేదాన్ని. నేను కూడా సాక్ష్యం చెప్పాలని అనుకునేదాన్ని. లైవ్లో పాల్గొనేదాన్ని త్రీ థర్టీకి. ఒకరోజు ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొన్నాను జనవరిలో. దేవుణ్ణి స్తుతించాను. దేవుడు నాకు ఎంతగానో మేలు చేశారు. నా వివాహం గురించి దేవుణ్ణి అడిగాను. దేవుడు నాకు మంచి సంబంధాన్ని, దైవికమైన సంబంధాన్ని ఏర్పరిచారు. మొన్ననే నాకు ఎంగేజ్మెంట్ కూడా అయింది. దేవుని స్తుతించాను. దేవునికి ఎన్నో వందనాలు. నేను కూడా సాక్ష్యం చెప్పుకునే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చారు. జాషువా పాస్టర్ గారు చెప్పే ప్రతి వాక్యాన్ని వింట వింటేనే ఉండేదాన్ని. చాలా ధైర్యం పొందుకున్నాను. దేవుడు నాకు ఎంతగానో మేలు చేశారు. యూట్యూబ్లో వినడం ద్వారా ఎంతగానో ప్రేయర్లో పాల్గొనేదాన్ని. దేవుడు నాకు ఎన్నో మేలు చేశాడు. స్తుతించడం ద్వారా స్తుతించి అనేక మేలులు పొందుకున్నాను. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే జాషువా పాస్టర్ గారు కూడా ప్రార్థన చేశారు. అందుని బట్టి దేవుడు జాషువా పాస్టర్ గారికి కూడా వందనాలు చెప్పు చెప్పుచున్నాను. అలాగే నా లైఫ్లో ఎన్నో దేవుడు కార్యాలు చేశారు. స్తుతించడం నేర్చుకున్నాను ఫస్ట్. ప్రార్థించడం కూడా జాషువా పాస్టర్ గారు ఎలా ప్రార్థించాలో కూడా నేర్పారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా నేర్చుకున్నాను. దేవునికి ఎన్నో వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.